హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి అక్టోబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించిన జమ సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ వీడియో నవంబర్ ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయానికి అప్డేట్ అయితే రావటం జరిగింది. కాబట్టి దయచేసి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో ఫుల్గా చూసినట్లయితే మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో మీ వరకు అయితే వస్తుందండి. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లు ఆందోళన పెరిగిపోతుందండి. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తేదీ రాగానే అందరూ కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు, ఈరోజు జీతం వస్తుందా. కానీ ఇటీవల కొన్ని నెలలుగా ఆ ఆశ నిరాశగా అయితే మారుతుందండి. ప్రభుత్వం ప్రారంభంలోనే వేతనాలు పెన్షన్లు ఒకటో తేదీన జమ అయ్యేవి, కానీ ఇప్పుడు పరిస్థితి అయితే మారిందండి. డిఏలు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలోనే బిల్లులు అయితే నిలిచిపోయాయి. ఇక ట్రెజరీ పరిస్థితి గమనించినట్లయితే సాధారణంగా జీతాలు మధ్యాహ్నం లోపల జమ కావాలి, కానీ ఇప్పటి వరకు అంటే మధ్యాహ్నం రెండు గంటల సమయానికి కూడా ట్రెజరీలో సిస్టంలో బిల్లులు ఈ కుబేర్ స్టేజ్కి అయితే కదలటం లేదు. మధ్యాహ్నం రెండు గంటల వరకు చేసిన పరిశీలన ప్రకారం అయితే బిల్లులు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయండి. దీని అర్థం రాష్ట్ర ఖజానాలో తాత్కాలిక నిధుల కొరత అయితే ఉంది. అందుకే ట్రెజరీ నుంచి ఆర్బీఐకి ఫండ్ అనేది ట్రాన్స్ఫర్ అనేది ఆలస్యం అవుతుంది. ఇక అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లు ఇంకా పూర్తిగా ఆమోద దశ కూడా దాటలేదండి. సాధారణంగా ఒకటో తేదీ ఉదయానికే ట్రెజరీ పోర్టల్లో అంటే ఆర్బీఐ ఈకుబేర్ దశ ప్రాసెస్డ్ అని చూపించాలి, కానీ ఇప్పుడు కూడా బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి చూపిస్తూ ఉన్నాయి. అంటే దీని అర్థం మధ్యాహ్నం లోపు జీతాలు రావటం కష్టమే అండి. మధ్యాహ్నం తర్వాత ఈ యొక్క అంటే బిల్లుల స్టేటస్ మోషన్ అనేది ప్రారంభమైతే సాయంత్రం లేదా రాత్రికి కొంతమందికి జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. కానీ ఇప్పటి వరకు ఏ కదలిక అయితే కనిపించటం లేదు. ముఖ్యంగా న్యాయశాఖకు చెందిన అంటే జుడిష జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ బిల్లులు మాత్రం ఆర్బీఐ ఈ కుబేర్ దశలోకి అయితే వెళ్ళాయండి. వాటి స్థితి ప్రస్తుతం in progress for pay payment అని అయితే చూపిస్తుంది. బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయితే ఆ శాఖ జీతాలు అనేటివి పూర్తి స్థాయిలో జమ అవుతాయి. కానీ అవి కూడా గత రెండు రోజులుగా అక్కడే నిలిచిపోయాయండి. అంటే ఫైనల్ బ్యాచ్ ప్రాసెసింగ్ అయితే జరగలేదు. ఇంకా ఆలస్యానికి కారణాలు అయితే చాలానే ఉన్నాయి. నిధుల కొరత మరియు రాష్ట్ర ఖజానాలో తాత్కాలిక ఫండ్ లోపం కావచ్చు. ఇక సిఎఫ్ఎంఎస్ సాంకేతిక సమస్యలు కూడా అయి ఉండొచ్చండి. నెల చివరిలో ఎక్కువ బిల్లులు రావటం వల్ల సర్వర్లో లోడు పెరగటం కూడా అయి ఉండొచ్చు. ఇక పెండింగ్ బకాయిల భారము, పాత బిల్లులు మరియు ఇతర విభాగాల ప్రాధాన్యత చెల్లింపులు కూడా ఉండొచ్చు. ఇక పరిపాలనా సమీక్షలు, కొత్త ఆర్థిక సంవత్సరం సర్దుబాట్లు, ఫండ్ మళ్లింపు కారణాలు కూడా ఉండొచ్చండి.
అసలు ఈ ఆర్బీఐ అనేది భారతీయ రిజర్వ్ బ్యాంకు నిర్వహించేటువంటి ఈ కుబేర్ ఆధునిక చెల్లింపుల వ్యవస్థ అండి. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ జీతాలు కానీ పెన్షన్ కానీ బిల్లులు అయితే చెల్లిస్తూ ఉంటాయి. ఇది రెండు దశల్లో పనిచేస్తుందండి. Batch number allotment, final disbursement to bank accounts ఇవి పూర్తయిన తర్వాత మాత్రమే మీ యొక్క ఖాతాలో జీతం కానీ పెన్షన్ కానీ అనేటివి జమ అవుతాయి. ఇక ప్రతి నెల ఈ స్థితి పునరావృతం అవుతుండడంతో వేతన జీవులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఈఎంఐలు అయితేనేమి, ఇక వైద్య ఖర్చులు, నెలసరి బిల్లులు, హౌసింగ్ లోన్లు ఇవన్నీ కూడా చెల్లించలేక ఆందోళనలు అయితే ఉన్నారు. కొంతమందికి ఈఎంఐలు బౌన్స్ అవుతూ ఉన్నాయి. ఎప్పుడు జీతం వస్తుందో అనే టెన్షన్ అయితే పెరిగిపోతుంది. ప్రస్తుత స్థితి నవంబర్ ఒకటి మధ్యాహ్నం రెండు గంటల సమయానికి ఇంకా బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే కనిపిస్తున్నాయి. అంటే రాత్రి లేదా రేపు ఉదయం వరకు కూడా జమ అయ్యే అవకాశం మాత్రమే ఉంది. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని ట్రెజరీ నుంచి ఆర్బీఐకి నిధులు విడుదల చేస్తేనే చెల్లింపులు అనేటివి పూర్తవుతాయండి. మొత్తానికి ఉద్యోగ పెన్షన్ల ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఈ పరిస్థితి ఇక మళ్ళీ రాకుండా ప్రభుత్వం ఒక స్థిరమైన ఫండ్ మేనేజ్మెంట్ని విధానాన్ని అయితే తీసుకురావాలని కూడా అందరూ కోరుతూ ఉన్నారు. ఇక ఈ రెండు గంటల సమయానికి ఉన్న తాజా సమాచారం ప్రకారం ఈ అప్డేట్స్ అయితే రావటం జరిగిందండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు కూడా వీడియోస్ అయితే రావటం జరుగుతుందండి. జీతాలకు సంబంధించి, పెన్షనర్లకు పెన్షన్కు సంబంధించి. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ముఖ్యంగా ఈరోజు కనుక బిల్లులు జమ కాకపోతే కొందరు రేపు సెలవు దినం కావడంతో రేపైనా జమ అవుతాయా అని అడుగుతున్నారు. రేపు ఆదివారం అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఫండ్ రిలీజ్ చేస్తే తప్పకుండా జమ అవుతాయండి. మరి చూడాలి, బిల్లుల్లో సాయంత్రం ఏమైనా కదలిక వచ్చి నైట్కు జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. బిల్లులో కదలిక ఎప్పుడు వస్తుందని అయితే వెయిట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.